నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? వంకాయ అలాగే మెంతి కూరతో. మరి వైట్ రైస్ కాంబినేషన్తో పాటుగా చపాతీ పుల్కాల్లో కూడా సూపర్గా ఉంటుంది. మీకు ఈ కాంబినేషన్తో వంకాయ అలాగే బంగాళదుంప mentikura కూడా కలిపి వండుకోవచ్చు అండి. గ్రీన్ పీస్ను కూడా ఇందులోకి వేసుకోవచ్చు. mentikura అనగానే చాలామంది చేదుగా ఉంటుందని అంటారు కదా, కానీ mentikura ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి బ్లడ్ షుగర్ని అయితే బాగా కంట్రోల్ చేస్తుంది కూడా. మరి మెంతులు నానబెట్టుకొని తాగే వాళ్ళకి, తాగలేని వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎవరికైనా సరే వెజిటబుల్స్తో కలిపి వండుకుంటే సూపర్గా అనిపిస్తుంది తినేటప్పుడు. ఈరోజైతే ఇక్కడ నేను వంకాయ అలాగే mentikura కర్రీ కోసమండి. mentikura అనగానే చాలామంది ఇష్టపడరు. ఇందులోనూ చిన్న mentikura కొంచెం చిరుచేదుగానే ఉంటుంది, కానీ ఇది చాలా మంచిదండి హెల్త్కి, ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి. మనకి బ్లడ్ షుగర్ని అయితే కంట్రోల్ చేస్తుంది ఇందులో ఉన్న చిరుచేదు కూడా. మెంతులు చాలామంది నానబెట్టుకొని ఉదయాన్నే ఆ నీళ్లు తాగుతూ ఉంటారు. అలా నీళ్లు తాగలేని వాళ్ళు ఇలా మెంతి ఆకుని కూరల్లో కూడా వేసుకొని తినొచ్చు. బంగాళదుంపతో వండుకోవచ్చు, దోసకాయతో వండుకోవచ్చు, వంకాయతో వండుకోవచ్చు, లేదా పప్పులో పెట్టుకోవచ్చు, ఫ్రైగా చేసుకోవచ్చు, పెసరపప్పుతో కలిపి వేసుకోవచ్చు. ఎలా అయినా సూపర్గా ఉంటుంది. నేనైతే ఈరోజు ఇక్కడ వంకాయలు అలాగే మెంతికూరతో చేస్తున్నాను. ఫ్రైగా కాకుండా కొంచెం gravy కర్రీ లాగానే. నేనైతే ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వంకాయలు తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, మూడు టమాటాలు, రెండు ఒక పచ్చిమిరపకాయ. కొంచెం మంటగా ఉందండి బాగా, అందుకే పచ్చిమిరపకాయ తగ్గించి తీసుకుంటున్నాను. అలాగే mentikura వచ్చేసి ఈ సైజు కట్ట ఒకటి. ఇసుక ఉంటుంది కాబట్టి మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకొని ఇంకా నీళ్ళల్లో ఉంచుకున్నాను. తాలింపులో వేసేటప్పుడు నీళ్ళల్లోంచి తీస్తాను. ఇప్పుడైతే తాలింపు పెట్టుకోబోతున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకున్నానండి నేను. నేనైతే ఇక్కడ ఆయిల్ చాలా తగ్గించే వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్స్ వరకే ఆయిల్ తీసుకున్నాను. gravy కర్రీయే కాబట్టి ఆయిల్ సరిపోతుందండి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యేటప్పుడే తాలింపు గింజలు మొత్తం వేసుకుంటున్నాను. ఇందులో వేసిన పప్పులన్నీ కూడా ఎర్రగా వేగేలాగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, పప్పులన్నీ ఎర్రగా వేగిపోయినప్పుడు ఇందులోకి కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. వీటితో పాటుగానే ఒక ఎండుమిరపకాయ కూడా. ఇక్కడ ఉల్లిపాయలంతా వేగే లోపల నేను వంకాయలన్నీ కట్ చేసుకుంటున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను.
ఇక్కడైతే వంకాయలన్నీ కట్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని కొంచెంగా ఇందులోకి కళ్ళుప్పును వేసుకుంటున్నాను. ఉప్పు నీళ్ళల్లో కట్ చేయటం వలన కండ్రెక్కకుండా ఉంటుందండి. ఈ క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి తొడని తీసేసి పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకుంటూ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఎక్కడైనా మీకు ఇలా పుచ్చులాగా అనిపిస్తే అది పక్కన పడేసుకోవాలి. ముక్కలన్నీ ఉప్పు నీళ్ళల్లో వేసేస్తున్నాను. ఈ ఉప్పు నీళ్ళల్లో వేసిన వాటిని ముక్కలు కోసిన తర్వాత ఒక్కసారిగా కలిపి ఈ నీళ్ళన్నీ పారబోసి మళ్ళీ మంచినీళ్ళు వంపుకోవాలి ఇందులోకి. అప్పుడే ముక్కలకున్న కండ్రంతా పోతుంది. చూడండి, కలర్ కూడా మారిపోయింది ముక్క వాటర్. వంకాయ కండ్ల కండ్రంతా పోవాలి అంటే ఇలా ఒక్కసారిగా మంచినీళ్ళల్లో కలుపు మంచినీళ్ళల్లో పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళు వంపేసుకొని మళ్ళీ మంచినీళ్ళలో పెట్టుకున్నాను, పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఇప్పుడు టమాటాలు కూడా కోసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా నిలువుగా కట్ చేసుకొని సన్నగా మధ్యలోకి కట్ చేసుకుంటున్నాను, మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇంత ఇంత ముక్కలు ఉండేటట్లుగా. మూత తీస్తున్నాను ఇక్కడ. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలంతా వేగిపోయింది మొత్తం కూడా. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటున్నాను. మీరు వెల్లుల్లిపాయలు మాత్రమే తొక్కి వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా mentikura వేసి వేయించుకుంటున్నాను. రెండు నిమిషాలు మూత పెడితే చాలు, mentikura అంతా కూడా మగ్గిపోతుంది. మూత తీస్తున్నాను రెండు నిమిషాల తర్వాత. చూడండి, mentikura అంతా వేగిపోయింది ఇక్కడ. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా. నేను వంకాయ ముక్కలు వేయబోతున్నాను కాబట్టి సాల్ట్ కూడా రుచికి తగినట్లుగా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి వాటర్లోంచి తీసిన వంకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. వంకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెడుతున్నాను. ఎక్కువసేపు అవసరం లేదు, రెండు నిమిషాలు అయితే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో ఉంచి. మూత తీస్తున్నాను. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, వంకాయ అంతా సాఫ్ట్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసేస్తున్నాను.
మూత పెట్టేస్తున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి కారం కూడా వేసేసుకుంటున్నాను. ఇలా ఉన్న రైస్లోకి సూపర్గా కలుస్తుందండి. నేను కొంచెం చపాతీ కాంబినేషను రైస్ కాంబినేషన్లోకి కా కలిపి చేసుకుంటున్నాను కాబట్టి ఇందులోకి ఒక పావు కప్పు వరకు అయితే వాటర్ వేస్తున్నాను. ఇష్టపడే వాళ్ళు గరం మసాలా వేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి వరకు వేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడి. మూత పెట్టేసి మూడు నిమిషాల పాటు ఉంచుతున్నాను. మూడు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను చూడండి, క్రీమీగా చక్కగా వచ్చేసింది కర్రీ. మరి ఇంకెందుకు ఆలస్యం, వంకాయ మెంతికూర అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. మీరు ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.